శ్రీ గురు చరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం ఈ navaratri రమోత్సవంగా జరుపుకుంటున్నాం. అంటే శ్రీ mahalakshmi కి సంబంధించిన ఉత్సవంగా జరుపుకుంటున్నాం. ఆ క్రమంలో మొదటి రోజు ఆదిలక్ష్మి అర్చన mantrasadhana, రెండవ రోజు ధాన్యలక్ష్మి అర్చన mantrasadhana, మూడవ రోజు ధైర్యలక్ష్మి అర్చన mantrasadhana అనే వాటిని పాటించాం. ఇప్పుడు నాలుగవ రోజు శ్రీ సంతానలక్ష్మి అర్చన mantrasadhana. సంతానం అందరికీ కావాలి. అసలు సంతానం అనేది ఎందుకు అన్నది మౌలికమైన ప్రశ్న. జంతువు, కోపడకండి, జన్మించిన ప్రతిదీ జంతువే, జన్మ లక్షణం కలిగినది జంతువు. అంచేత మనము జంతువులమే. అయితే పశుజాతిలోని జంతువులకి మనకి ఒక తేడా ఉంది, అందరికీ తెలిసిందే. ఏం చెప్తారు మామూలుగా? ఆహార, నిద్ర, భయ, మైథునాదులు అందరికీ సమానం. అటు పశుపక్షాదులకైనా ఇటు మానవులకైనా ఇవన్నీ సమానం. ఆహారం తప్పదు, నిద్ర తప్పదు, భయం తప్పదు, మైథునం సరే సరే. అయితే అసలు సంతానం ఎందుకు అన్నది ఒక ప్రశ్న. మిగిలిన వాటి సంగతి, మిగిలిన జీవజాతుల సంగతి పక్కన పెట్టి మానవుల విషయానికి వస్తే, మిగిలిన జీవజాతులలో ఆయా ఋతుకాలాల్లో వాని యందు కలిగిన ఇంద్రియ ఉద్వేగాలని శాంతింపచేసుకోవడానికి అక్కడ ఆ కార్యక్రమం, దాని ఫలితంగా సంతానం. కానీ మానవుల విషయానికి వస్తే మన పరంపరలో, మన సంప్రదాయంలో, మన శాస్త్రంలో అసలు సంతానం ఏమిటి, అది ఎందుకు అనేది ఒక ప్రశ్న, మౌలికమైన ప్రశ్న, అది ఫండమెంటల్ క్వశ్చన్. సంతానం ఎందుకు అంటే, ఒక వంశం ఉంది, వంశం అభివృద్ధి చెందడానికి, వంశ పరంపర కొనసాగడానికి చాలా సులువైన సమాధానం. అసలు వంశ పరంపర ఎందుకు కొనసాగాలి? ఏమంతా ఆగిపోతే పోలే?
అని ఎవరూ ఆలోచించం. వంశం కొనసాగాలి. ఎందుకు కొనసాగాలి అంటే మీ వంశంలో పరంపరయా వస్తున్న ఆచార సంప్రదాయాలను కొనసాగించడానికి, ఆ వంశంలో ఉన్న దేవ పితృ కార్యాలని కొనసాగించడానికి మానవులకి సంతానం అవసరం. ఆ వంశంలో కులదేవతారాధన, దాన్ని కొనసాగించాలి. ఆ వంశంలో పూర్వీకులు ఉన్నారు, వాళ్ళని తృప్తిపరచాలి, దానికోసం సంతానం కావాలి. ఇది మానవులకి సంతానం యొక్క ప్రధాన లక్ష్యము. జంతువులకి ఇంద్రియ తృప్తి మాత్రమే. ఇక్కడ ఆచారం, సంప్రదాయం, ధర్మం, దేవకార్యాలు, పితృకార్యాలు వీటన్నింటినీ పరంపరగా కొనసాగించడానికి సంతానం కావాలి. అందుకని సంతానం అవసరం. అది ఎటువంటి సంతానం అయి ఉండాలి? సత్సంతానం అయి ఉండాలి. అంటే ఇప్పుడు ఇందాక చెప్పుకున్నవి ఏవైతే ఉన్నాయో మీ వంశంలో మీ దాకా వచ్చిన ఆచార, సంప్రదాయ, ధార్మిక, పితృకార్య, దేవకార్యములను కొనసాగించేది సత్సంతానము. వీటిని విచ్ఛిన్నం చేసేది, వీటిని వదిలివేసేది మన దృష్టిలో సత్సంతానము కాదు, అది సంతానం. కనుక అటువంటి సత్సంతాన ప్రాప్తికి మనం ఆరాధించవలసినది శ్రీ సంతాన లక్ష్మిని. ఆ అమ్మ అనుగ్రహంతో సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆ సత్సంతానము మీ వంశ ఆచార సంప్రదాయ దేవ పితృ కార్యాలను, ధర్మాన్ని కొనసాగిస్తుంది. కనుక ఈ రమోత్సవంలో ఆ శ్రీ మహాలక్ష్మిని santanalakshmi రూపంలో కూడా మనం నాలుగవ రోజు ఆరాధించుకుంటాం. ఆ శ్రీ సంతానలక్ష్మికి సంబంధించిన namavali ని PDF రూపంలో ఈ వీడియో క్రింద అందిస్తున్నాను. ఇక ఎలా చేయాలి అన్నది మొదటి 3 రోజులు ఎలా చేశారో అలాగే పంచోపచార పూజలో పుష్పం సమర్పయామి అన్న చోట ఈ క్రింద ఇచ్చిన PDF రూపంలో ఇచ్చిన నామాలతోటి తెల్లని పూలతోటి అర్చించడం. తరువాత నైవేద్యం ఆవు పాలతో చేసిన తీపి పదార్థం. ఇది ఒక భాగం. రెండవ భాగం ఏమిటి? mantrasadhana. శ్రీ santanalakshmi mantrasadhana.
స్ఫటికమాల ఎప్పట్లాగే 16 మాలల జపం. ఇది సమానం. అర్చా విధానము మంత్ర సాధనలో జప సంఖ్య 9 రోజులకి సమానం, ఇది గుర్తుపెట్టుకోండి. స్ఫటికమాలతోటి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 16 మాలలు జపించండి. ఇది విధానం. ఇప్పుడు ఆ మంత్రాన్ని అందిస్తున్నాను, అందుకోండి. ఓం హ్రీం శ్రీం క్లీం సంతానలక్ష్మీ నమః. ఓం హ్రీం శ్రీం క్లీం సంతానలక్ష్మీ నమః. మరోసారి ఓం హ్రీం శ్రీం క్లీం సంతానలక్ష్మీ నమః. ఇది మంత్రం. సంతానలక్ష్మిని ఆ స్వరూపంలో అర్చించి ఈ mantrasadhana చేసి సత్సంతానాన్ని పొంది ఇప్పటికే ఉన్న సంతానం సన్మార్గంలో నడిచే విధంగా ఆమె అనుగ్రహంతో మీరందరూ, మీ కుటుంబమంతా, మీ పరివారమంతా మీ మీ వంశ ఆచార సంప్రదాయ దేవకార్య పితృకార్య ధర్మాలను కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. స్వస్తి. జై గురుదేవ్.